అంకి.
అల్లు పోయారమ్మా, చెప్పు.
తెలుగులో నిన్ను ఒక టంగ్ ట్విస్టర్ అడగాలనుందిరా.
సరే, అడుగు.
స్పీడ్గా చెప్పాలి, ఓకేనా? నాలుగు నల్ల లారీలు, ఏడు ఎర్ర లారీలు.
నాలుగు నల్ల లాలీలు. లాలీ ఏంటమ్మా బాబు?
మరి స్పీడ్గా.
సినిమాలో నాలుగు నల్లారీలు, ఏడు ఎర్ర లారీ.
నాలుగు నల్ల లారీ.
నాలుగు నల్ల నాలుగు అని వచ్చింది. నాలుగు నల్లారీలు, ఏడు ఎర్ర లాలీ. లాలీ లాలీ పాటలాగా. నాలుగు నల్లారీలు, ఏడు ఎర్ర, నాలుగు నల్లారీలు, ఏడు ఎర్ర రాలి ర్యాలీ అంట. నాలుగు నల్లారీలు, ఏడు ఎర్ర లారీలు. బాగా చెప్పానే అమ్మా?
స్పీడ్గా రెండుసార్లు చెప్పాలి.
నాలుగు నల్లారీలు, ఏడు ఎర్ర లారీలు. బాగా చెప్పాను. నాలుగు నల్లారీలు, ఏడు ఎర్ర లారీలు.
Okay, done.
Thank you.